హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్తరాష్ట్రవ్యాప్తంగా బంద్ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ ఉంది. ఈ మేరకు రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్త బంద్నకు తుండు దెబ్బ పిలుపునిచ్చింది. జైనూర్లో ఆదివాసీ మహిళపై అత్యాచార యత్నంకు పాల్పడిన వ్యక్తిపై చర్యలకు డిమాండ్ చేస్తూ రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్త బంద్కు తుండు దెబ్బ పిలుపునిచ్చింది. వన్ బై సెవెంటీ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలని బంద్కు పిలుపునిచ్చింది ఆదివాసీ హక్కుల పోరాటం సమితి. దీంతో పోలీసులు అలర్ట్ అవుతున్నారు, ముందస్తు అరెస్టులకు పాల్పడుతున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే రేపు ప్రకటించారండి. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.